శ్రీ లక్ష్మీదేవి శుక్రవారం వ్రతకథ. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. మానవ జీవితంలో ధనం, ఐశ్వర్యం, సౌభాగ్యం అనేవి కేవలం కర్మఫలితమే. కాని భగవత్కృప కూడా ఎంతో ముఖ్యం. lakshmi devi అనుగ్రహం పొందాలంటే శుక్రవారం వ్రతం చాలా శ్రేష్టమైనది. ఈ వ్రతాన్ని ఆచరిస్తే కష్టాలు తొలగి ఇంట్లో శాంతి, సంపదలు వెల్లివిరుస్తాయి. పూర్వకాలంలో ఒక బ్రాహ్మణుడు, అతని భార్య ఎంతో భక్తిశ్రద్ధలతో జీవించేవారు. అయితే వారు బీదరికంలో ఉన్నారు. అన్నదానం చేసే సత్తా లేక సొంత భోజనం కూడా కష్టంగా ఉండేది. ఒకరోజు బ్రాహ్మణుడు మరో ఊరికి వెళ్ళాడు ధనం సంపాదించేందుకు. ఒకరోజు బ్రాహ్మణుని భార్య ఒంటరిగా ఉండగా ఒక ముసలామె ఇంటికొచ్చింది. ఆమె ముఖంలో ఒక విశేషమైన ప్రకాశముంది. ముసలామె మాటలు లక్ష్మీదేవి రూపంలో, అమ్మా, నీ భర్త ధనం కోసం ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు. ఎందుకు శుక్రవారం వ్రతం చేయడం లేదు? ఈ వ్రతం చేయగానే నీ ఇంట్లో ధనధాన్యాలు పెరుగుతాయి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుని భార్య ఆశ్చర్యపోయింది. ఆ ముసలామె మాటలు నిజమని నమ్మి అప్పటినుంచే శుక్రవారం వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించింది. వ్రతం వల్ల సంభవించిన మహిమ. కొన్ని రోజుల్లోనే వారి ఇంట్లో ధనం చేరింది. అన్నపాత్ర ఎప్పుడూ నిండిపోయి ఉండేది. అప్పటిదాకా పేదరికంలో ఉన్న ఇల్లు ధాన్యాలతో, సంతోషంతో కళకళలాడింది. బ్రాహ్మణుని సంభాషణ. ఇదేమి మహిమ! మన ఇల్లు సంపదతో నిండిపోయింది. ఆమె తన భర్తకు శుక్రవారం వ్రత కథ చెప్పి ఈ వ్రతం ద్వారా వచ్చిన అనుగ్రహాన్ని వివరించింది. అప్పుడు బ్రాహ్మణుడికి అర్థమైంది, భగవంతుడిని భక్తిశ్రద్ధలతో సేవిస్తే ఆయన్నుంచి అనేక ఆశీర్వాదాలు లభిస్తాయని. శుక్రవారం వ్రతం ఎలా చేయాలి? ఈ వ్రతాన్ని మీరు కూడా పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షం మీపై ఉంటుంది. శుక్రవారం వ్రత విధానం. ఉదయాన్నే స్నానం చేసి ఇంటిని శుభ్రంగా ఉంచాలి. శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించి అష్టోత్తర శతనామావళి పఠించాలి. నెయ్యితో పొంగించిన పాయసం లేదా గోధుమ పిండితో చేసిన ప్రసాదం సమర్పించాలి. పేదలకు అన్నదానం చేయాలి. దానం చేయడం వల్ల మరింత పుణ్యం లభిస్తుంది. ఈ వ్రతాన్ని భక్తిశ్రద్ధలతో పాటిస్తే శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిని ఐశ్వర్యంతో నింపుతుంది. మీకు ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి కథలు వినాలంటే ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై మహాలక్ష్మి.